కీర్తన 3:8 వచనం.
రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక.
రక్షణ యెహోవాదే. Salvation belongs to the Lord. రక్షణ యెహోవాదే. Salvation belongs to the Lord. ఒక సత్యం ఏమిటంటే, మనం ఏమి చేసినా, ఎంత పోరాడినా చివరికి విజయం మాత్రము, చెప్పండి, salvation belongs to the Lord. దేవునిలో ఉంది, దేవుని చేతిలో ఉంది. నువ్వెంతైనా పోరాడు. అందుకోసమే మంచి ప్లేయర్ సచిన్ టెండూల్కర్ అన్నాడు, మేము ఎంతైనా పోరాడతాం, ఎంతైనా చేస్తాం, కానీ గెలుపైతే ఆయనలో దేవుడు ఇవ్వాల్సింది అన్నాడు. మేము ఎంత చేసినా సరే, ఎందుకని ఏ క్షణమైనా తిరిగిపోవచ్చు లాస్ట్కు. ఇది గెలుస్తామనేది ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, ఓడిపోతామనేది గెలిపించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి విజయం అనేది the salvation belongs to the Lord. రక్షణ యెహోవా ఆధీనము కదండి. అక్కడేమంటున్నాడు? రక్షణ యెహోవా వశం. కాబట్టి సోదరుడ సహోదరి, సత్యం ఏమిటంటే ప్రజలు మనకు వ్యతిరేకముగా ఎంతైనా చేయొచ్చు, ఎంతైనా చేయొచ్చు. ఒక మాట చదువుదాం. 37వ కీర్తన, కీర్తన 37 39వ వచనం. కీర్తన 37:39.
బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము, యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక
తర్వాత వచనం చదవండి, 40.
ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును.
ఏమంటాడు 39వ వచనంలో? కీర్తన 37:39, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము, ఆయన వారికి సహాయుడై వారిని రక్షించును, వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక. కాబట్టి దేవుని బిడ్డగా మనకున్న ఆధిక్యత ఏమిటంటే దేవుని శరణుజొచ్చడం, లేదా దేవుని వేడుకోవడం, దేవుని ఆధారం చేసుకోవడం. అయ్యా, ఈ సమస్యలో నీవే నా ఆధారము, నీ శరణు జొచ్చాను, నీవే నా దిక్కు నాయన, నీవే నా ఆధారం నాయన, నీవే నన్ను బయటపడేయాలయ్యా, నువ్వు తప్ప నాకు దిక్కు లేదు, నువ్వు తప్ప నాకు ఆధారం లేదు, నేను బయటికి రాలేను నువ్వు లేకపోతే. ఎవరైతే ఆయన శరణు చూస్తారో, ఎవరైతే దేవుని ఆధారం చేసుకుంటారో, కాబట్టి ప్రజలు మనకు వ్యతిరేకంగా ఎంతైనా చేయొచ్చు, నీ నాశనమునకు వారెంతైనా చేయవచ్చు. అయితే జ్ఞాపకం ఉంచుకో, ఎవరెన్ని చేసినా, ఎంత ప్రయత్నించినా, ఎంత పోరాడినా, ఎన్ని కార్యాలు చేసినా, ఎన్ని ఎత్తులు, ఎన్ని పై ఎత్తులు, ఎన్ని రకరకాల గోతులతో, ఎన్ని రకాలు ఏమి చేసినా సరే ఒక సత్యము మర్చిపోవద్దు. ఏమిటంటే విజయము లేదా రక్షణ దేవుని చేతిలో ఉంది, గెలుపు దేవుని చేతిలో ఉంది. ఎవరైనా చేయొచ్చు, జరుగుతుంటాయి, అదిగోచ్చు ఇదిగోచ్చు అది అది అన్నీ జరుగుతుంటాయి. అయితే లాస్ట్ ఎండింగ్కి వచ్చాక గెలుపు ఎవడి చేతిలో లేదు.
చేయడమే వాళ్ళ చేతిలో ఉంది. శత్రువు ఏదైనా చేయొచ్చు, నిన్ను మోసం చేయొచ్చు, నిన్ను వ్యతిరేకించవచ్చు, నిన్ను తిట్టచ్చు, నిన్ను అవమానం చేయొచ్చు, నీ వ్యాపారాన్ని కూల్చొచ్చు, నీ ఉద్యోగం మీద దాడి చేయొచ్చు, నీ ఇంటి మీద దాడి చేయొచ్చు, నీ పిల్లల మీద దాడి చేయొచ్చు, నిన్ను ఎన్నో విధాలుగా చేయొచ్చు. వాడు ఏం చేసినా, వాళ్ళు ఏం చేసినా చివరికి విజయం మాత్రము చెప్పండి చెప్పండి అంతే, విజయం మాత్రం యెహోవాది. కాబట్టి ఎవరెన్నైనా చేయొచ్చు, కానీ ఒక సత్యం ఏమిటంటే లాస్ట్కి వచ్చే లోపల రక్షణ యెహోవాది. కాబట్టి ఆఖరికి అంటే ఆఖరికి మాత్రం దేవుని దగ్గరికి వస్తుంది. జ్ఞాపకం ఉంచుకున్న సత్యం ఏమిటంటే ఏమైనా జరిగినా, ఎవరెన్ని చేసినా, ఏమైనా అవని ముగింపులో అది దేవుని చేతిలో ఉంది. అది దేవుని చేతిలో ఉంది. ఆ సత్యం మనం మర్చిపో, దేవుని చేతిలో ఉంది. కాబట్టి చూడండి, ఒక మాట చదువుదాం. సామెతలు 21:31. సామెతలు 21వ అధ్యాయము 31వ వచనం.
యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరచుట కద్దు, కాని రక్షణ యెహోవా అధీనము.
అంటే యుద్ధ దినమున గుర్రములను ఆయత్తపరచుట కద్దు. అంటే యుద్ధానికి సైన్యాన్ని ఖచ్చితంగా రెడీ చేసుకోవాలి, రెడీ చేస్తారు. గుర్రాలను రెడీ చేస్తారు, సైన్యాన్ని రెడీ చేస్తారు, ఆయుధాలు రెడీ చేసుకుంటారు, సైన్యమంతా వెళ్తారు. యుద్ధం అంటేనే సైన్యమంతటిని సిద్ధపరచుకుంటారు, అంత బాగానే ఉంది. కానీ ఏమంటాడు అయితే రక్షణ యెహోవా ఆధీనము. ఎన్ని పోరాటాలు జరిగినా, ఎంత వ్యతిరేకత జరిగినా, ఎంత ప్రతికూల జరిగినా, ఏమి జరిగినా సరే ముగింపు మాత్రం ఆయన కంట్రోల్లోనే ఉంది. హల్లెలూయా. ఒక గొప్ప దైవజనుడు ఇలా అన్నాడు, యేసు ప్రభు అంటే సిలువ వేసేటప్పుడు మొత్తం అంత రక్తం అంతా పోయింది, మొత్తం అంతా చేతుల్లో ఆమె చీరలు కొట్టారు, మొత్తం రక్తమంతా పోయింది, గంటలు గంటలు కాబట్టి. అయితే ఆ సిలువలో బంధించి ప్రాణం పోయే సమయంలో కూడా యేసు ప్రభు తన స్థితిని తన కంట్రోల్లోనే ఉంది అన్నాడు అనమాట. కాబట్టి ఆ మాట అన్నాడు. సైకాలజీ చెప్పేది ఏమిటంటే, వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగురు గనక వీరిని క్షమించు అనే మాట అన్నాడు అంటే తన కంట్రోల్లో ఆయన ఉన్నాడు. కంట్రోల్ తప్పిపోతే ఏమవుద్ది మనకు? పటపట పట పనులు గురికి పిచ్చి తిరిగి వచ్చేస్తుంది. నేను అనాలనుకోలేదన్నా ఆ టైంలో అలా అయిపోయింది అంతే, ఎందుకంటే ఆటోమేటిక్గా వచ్చేసింది, మిషన్ ఆన్ అయిపోయింది అనమాట. మన కంట్రోల్ తప్పిపోతుంది. కానీ యేసు ప్రభు ఆఖరి క్షణం ప్రాణం పోయేటప్పుడు కూడా పూర్తి తన అధీనంలో ఉన్నాడు, టోటల్ కాన్షియస్లో ఉన్నాడు. వింటున్నారండి? ఆ పెయిన్ కానీ ఆ ఆగిని కానీ ఏది ఆయన మీద పని చేయలేదు. కాబట్టి ఆ మాట అనగలిగాడు. ఎందుకంటే యేసు ప్రభుకు తెలుసు ఏమని, ఎవ్రీథింగ్ నా తండ్రి అధీనంలోనే ఉంది.
అంత రోమా సైన్యం కిరాతకంగా హింసిస్తుంటే, కొడుతుంటే, ఆ విధంగా బాకుపెట్టి పొడుస్తుంటే, కొరడాలతో కొడుతుంటే, ప్రజలు ఊస్తుంటే, అవమానపరుస్తుంటే, అంత సైన్యం మధ్యలో ఏకాకిగా ఉన్న యేసయ్య ఏమాత్రం కలవరం లేదు. నా తండ్రి చేతిలో ఈ సిచ్యువేషన్ టోటల్ కంట్రోల్లో ఉంది. ఇక్కడ దావీదు అంటున్నాడు ఏమిటంటే, వారు ఎన్నైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, కానీ రక్షణ యెహోవా వశం. లాస్ట్కు మన ప్రభువే డిసైడ్ చేయాలంతే. జ్ఞాపకం ఉంచుకో దేవుని బిడ్డ, ఏ పరిస్థితిలో నువ్వు వెలుచున్నావు, ఏ యాగినను వెలుచున్నావు, ఏ శోధనను వెలుచున్నావు, ఏ ప్రతికూలతను వెలుచున్నావు, ఏది నిన్ను తల్లడిల్ల చేస్తుంది, ఏది నిన్ను కలవరపరుస్తుంది, ఆందోళన పరుస్తుంది, కాళ్ళు చేతులు గడగడ కొట్టుకునేటట్టు చేస్తుందో, ప్రతి పరిస్థితి ముగింపు దేవుని చేతిలోనే ఉంది. ఆయన డిసైడ్ చేస్తాడంతే, వాళ్ళు డిసైడ్ చేయడం కాదు, శత్రువు డిసైడ్ చేయడం కాదు.